రాధా మనోహర్ దాస్ గారిని ప్రతిసారి టార్గెట్ చేయడం, ఇవన్నీ అసలు ఎందుకు? అవన్నీ మానేయచ్చు కదా.
నేను రాధా మనోహర్ దాస్ గారిని వయసులో పెద్దోడుగా గౌరవించాలని నాకు అనిపిస్తూ ఉంటుంది అన్న. కాకపోతే చెట్టు పెరిగినట్లు పెరిగాడు కానీ బుద్ధి పెరగల రాధా మనోహర్ దాస్కి. రాధా మనోహర్ దాస్కి బుద్ధి పెరుగుంటే బాగుండేది. వయసు పెరిగి దున్నపోతు పెరిగినట్లుగా పెరిగాడు, ఊరపంది బలిసినట్లుగా బలిసాడు, కానీ బుద్ధి పెరగల. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరిని ఎలా ట్రీట్ చేయాలి, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి అన్న బుద్ధి పెరగల. మీరు చూడండి, ఇప్పుడు ఏమని చెప్పాలి, మగకి తక్కువ మాడాకి ఎక్కువ రాధా మనోహర్ దాస్ పరిస్థితి. మళ్ళీ చెప్తున్నాను, మీకు అర్థం కాలేదనుకుంటా.
ఎంత మాట అన్నారు
మగకి తక్కువ మాడాకి ఎక్కువ రాధా మనోహర్ దాస్ పరిస్థితి.
మీరు. మీరు మాట్లాడేది తప్పండి, అట్లా మాట్లాడకూడదు.
పర్వాలేదండి, ఒకవేళ తప్పైతే.
ఇప్పుడు పెద్దవాళ్ళని మీరే అంటున్నారు, వాళ్ళని మీరు అట్లా మాట్లాడడం కూడా పద్ధతి కాదు.
అవును పెద్దోడే, కానీ అంటే మనకంటే మనకంటే వయసులో పెద్ద అయిన దున్నపోతులు కూడా చాలా ఉంటాయి. అంత మాత్రాన్ని గౌరవించం కదా. బుద్ధిని బట్టి, వివేకాన్ని బట్టి, జ్ఞానాన్ని బట్టి గౌరవిస్తూ ఉంటాం. అది వీడికి లేదు కదా, అది వీడికి లేదు. రెండవది, వీడి తల మీద జుట్టే కాదు, వీడిని మేమేమంటామంటే సహజంగా వీడి వ్యక్తిత్వాన్ని చూసిన తర్వాత, వీడి క్యారెక్టర్ని చూసిన తర్వాత, వీడి బిహేవియర్ని చూసిన తర్వాత వీడికి అరగుండుగాడు అని పేరు పెట్టాము. క్రిస్టియానిటీ అందరూ, ముస్లిమ్స్, దళిత సహోదరులు వీడిని ఏమంటారంటే వీడిని అరగుండుగాడు అంటారు. లేకపోతే వీడిని డిచికి బాబాగాడు అని అంటారు. సృజన తిన్నావా అని అడుగుతూ ఉంటాడు. ఉట్టికి ఎగరనమ్మా ఆకాశానికి ఎగిరిందని సృజనతో ఏకంగా వెయ్యి మందిని కనాలని ఆశపడ్డాడు. ఇంతవరకు పెళ్ళే చేసుకోలేదు. వీడిని మేము చెక్కాగాడు అని కూడా అంటాం. తల మీద వీడికి జుట్టు ఉండదు. రెండోది, ఆ ఉన్న పిలక కూడా అన్న సవరం, అంటే ఊర్లో సవరాలు కట్టుకుంటూ తిరుగుతారు కదా, సవరాలు కడతాం సవరాలు అనుకుంటా. అండ్ తల మీద ఉన్న జుట్టు కూడా విగ్గు, అది సవరం అని చెప్తారు.
ఏ మీరు వెళ్ళి చూసి వచ్చారా లేకపోతే మీరు ఏమైనా పెట్టారా?
ఒకసారి మీ దగ్గరకు వచ్చినప్పుడు లాగండి, ఒకసారి మీ దగ్గరకు వచ్చినప్పుడు ఆ పిలక పట్టుకొని లాగి చూడండి, మీకు అర్థమైద్ది.
మీరు పెట్టారా? అలా అలా మాట్లాడడమే తప్పు కదా మీరు.
సవరం లేదు లేదు, వాస్తవమే అది. మీరు అడిగి చూడండి, మీది సవరం వంటగా అని చెప్పి ఆ తల మీద అడిగి చూడండి, వాడు ఏం సమాధానం చెప్తాడు విందురు కానీ మీరు. రెండో విషయం ఇంకొకటి ఏంటంటే, మొన్న మధ్య ఊరు పేరు ఏంటని అడిగారు వీడిని. ఏ ఊర్రా మీది అని అడిగారు. అడిగితే నేను ఒక ఊర్లో పుట్టాను అని చెప్తున్నాడు. ఇప్పుడు నా పేరు AJAY BABU అలియాస్ ఎర్రప్ప, మద్దిశెట్టి ఎర్రప్ప. మా నాన్నగారు నాకు పెట్టిన పేరు ఎర్రప్ప. నేను బాప్టిజం తీసుకున్నప్పుడు నాకు AJAY BABU అని పేరు పెట్టారు. మాది ఉమ్మడి ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అశ్వారావుపేట నియోజకవర్గంలో దమ్మపేట గ్రామంలో మొండివర్ర పంచాయతీలో, ఇప్పుడు శ్రీరాంపురం పంచాయతీ అయింది, సరోజనపురం గ్రామం. మా నాన్నగారి పేరు కోటయ్య, మా అమ్మగారి పేరు ఎలిజబెత్. ఆయన దేవుని నమ్ముకున్న తర్వాత జయరాజ్గా పేరు పెట్టారు. మేము నలుగురు అన్నదమ్ములు, పెద్దన్నయ్య సత్యప్రసాద్, రెండవ అన్నయ్య సామేలు, నేను, తమ్ముడు సురేష్. ఇది మా ఫ్యామిలీ. మేము పోసలోళ్ళం. అమ్మ అద్దాలు దువ్వాన్లు అనే వృత్తి చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఫ్యాన్సీ స్టోర్ వృత్తి మాది. మా నాన్నగారు పాస్టర్గా పనిచేస్తున్నారు. మా బ్యాక్గ్రౌండ్ ఇది. వీడిని చెప్పమనండి, ఏ ఊర్లో పుట్టాడు వీడు, వీడిది ఏ ఊరు, ఏ మండలం, వీడిది ఏ జిల్లా, వీళ్ళ అమ్మా నాన్నోళ్ళు ఏం చేసేవాళ్ళు, వీడి పేరేంటి అసలు? మోహన్ రాధా మనోహర్ దాస్, గొట్టంగాడు రాధా మనోహర్ దాస్ అనుకుందాం కొంచెంసేపు. మరి మోహన్ రావు ఎవడు?
ఉమ్.
సరే కొంచెంసేపు అలియాస్ మోహన్ రావు అనుకుందాం, మరి రాధాకృష్ణ ఎవరు?
ఉమ్.
సరే కొంచెంసేపు రాధాకృష్ణ అనుకుందాం, తాళ్లపూడి ఏ ఊరు?
ఉమ్.
సరే తాళ్లపూడి సొంతూరు అనుకుందాం, మరి ద్వారకా తిరుమల సంగతి ఏంటి?
ఉమ్.
ఈయన ఏదన్నా ఒక్క ఈడు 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 బతుకులో ఒక్క ఒక్క నిజం చెప్పాడు వీడు, అడగండి వీడు. నేను నేను ఒకటే అడుగుతా ఉన్నా, వీడు ఇంతవరకు పెళ్ళి ఎందుకు చేసుకోలేదు? వీడు ఏ ఉద్దేశంతో పెళ్లి చేసుకోలేదు? వీడు సన్నాస సన్యాస? ఒకవేళ పెళ్ళి అయితే పెళ్ళాన్ని వదిలిపెట్టి పిల్లల్ని వదిలిపెట్టి తిరుగుతున్నాడా?
అసలు మీరు ఎండ్రగా మాట
<laughs> నేను అడిగినాటికి సమాధానం కావాలి నాకు.
అదే చెప్తున్నాను, మీరు సమాధానం చెప్పే ఛాన్స్ ఇవ్వాలి కదా.
ఆ చెప్పండి, ఆ చెప్పండి.
ఇప్పుడు ఆయనకి పెళ్లి కాలేదు అని చెప్పి మీరు ఏమైనా చూసి వచ్చారా, లేకపోతే ఆయనకి ఎంత తెలీదా?
ఆ పెళ్ళయిందా అంటే పెళ్ళాన్ని ఏం చేశాడు? విడాకులు ఇచ్చాడా? విషం పెట్టి చంపాడా? అత్తగారింటికి పంపాడా? లేకపోతే మధ్యలో ఎక్కడన్నా వదిలేశాడా? ఏం చేశాడు? భార్య బిడ్డలు ఉన్నారా? ఉంటే ఎవరు? ఎక్కడుంటారు? ఏం చేస్తుంటారు? ఏ వృత్తిలో ఉంటారు?
మేబీ ఆయనకి ఆయనకి మీలాంటి వాళ్ళు ఉంటారని తెలియదేమండి, అందుకే సమాధానం చెప్పట్లేదు.
ఏ ఊర్లో ఉంటారు? ఎవరికి అసలు అలాంటి చీడ పురుగు ఒకడు తెలుగు రాష్ట్రాల్లో తిరుగుతున్నాడని తెలిసిన తర్వాతే వాళ్ళలాంటి వాడిని ఎలాగైనా సరే దేశానికి పట్టినటువంటి చీడ వీడు, వీడిని వదిలించాలని చెప్పి మేము తిరుగుతూ ఉన్నాం. వాడి భావజాలం వాడి భావజాలం అత్యంత దరిద్రమైన భావజాలం. ఆ భావజాలం నుండి వాడిని విడిపించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కొంతమందికి దయ్యం పట్టినట్లుగా వీడికి ఆ దరిద్రం పట్టుకుంది. ఆ దరిద్రం నుంచి వాడిని వదిలించాలి, వాడి వాడిని ఫ్రీ చేయాలి ఫస్ట్. వాడికి మనుషులందరినీ ప్రేమించగలిగినటువంటి వ్యక్తిత్వాన్ని వాడికి ఇవ్వాలి ఫస్ట్.
ఏ బ్యాప్టిజం ఇచ్చేస్తారు ఆయన కూడా వెళ్ళి?
వాడికి బాప్టిజం ఎవరిస్తారు? వాడు చచ్చినా అగ్నిగుండానికి పోతాడు వాడు. మీకు ఇంకో విషయం చెప్తున్నాను, వీడు చాలామంది రాధా మనోహర్ దాస్ని వాడి పిలకం చూసి బ్రాహ్మణుడు అనుకుంటున్నారు. కాదు, బీసీల్లోనే తెలగ అనే కులానికి సంబంధించిన వాడు ఇతను. బీసీల్లో తెలగ అనే ఒక కులం ఉంటుంది, కొన్ని ఏరియాల్లో బలిజ అని అంటారు. ఆ కులానికి సంబంధించిన వాడు వీడు అని చెప్తా ఉంటారు. మనుధర్మశాస్త్రం ప్రకారంగా ఆ కులానికి సంబంధించిన వీడు ఆ కుల వృత్తే చేసుకోవాలి, బ్రాహ్మణులు చేసే పని చేయకూడదు పిలకేసుకొని. అలా చేస్తే వీడు నరకానికి పోతాడు, ధర్మం తప్పితే, వర్ణాశ్రమ ధర్మం తప్పితే. వీడు చేసే పని వల్ల వీడు ఇప్పుడు నరకానికి పోవాలి, ఎందుకంటే వాడి వర్ణ ధర్మం తప్పాడు వాడు ధర్మశాస్త్రం ప్రకారంగా, మనుధర్మం ప్రకారంగా. అది Radhakrishna alias Mohan Rao alias Radha Manohar Das alias Dichki Baba alias Aragundu alias Chekkagadu కథ.
నాకైతే క్లియర్గా ఒకటి అర్థమైపోయింది మీ
రాధా మనోహర్ దాస్ అలియాస్ డిచ్కీ బాబా అలియాస్ అరగుండు అలియాస్ చెక్కగాడు కథ.
నాకైతే క్లియర్గా ఒకటి అర్థమైపోయింది, మీకు ఎంతవరకు కూడా ఒక విధమైన జలస్ అనేది ఉందండి. నాకు బాగా మండిపోతూ ఉన్నట్టుంది అసలు
అవునండి, కడుపులో మండుతూ ఉంటుంది నాకు. అంత అందగాన్ని చూసి, ఆ సౌందర్య స్వరూపిని చూసి, ఆ మన్మోహన స్వరూపాన్ని చూసి, ఆ చక్కనైన స్వరూపాన్ని చూసి, గోచిపెట్టుకున్న వీడు చీర కట్టుకుంటే ఇంకెంత బాగుంటాడని ఊహించి వాడిని చూసి నాకు జలసి.
ఆర్ఎస్ఎస్ వల్ల.